Hi hello welcome back to our channel. ఈరోజైతే మా సిస్టర్ తీసుకున్న మాటీలు అయితే డిజైన్ చూపిస్తూ అవి ఎన్ని గ్రామ్స్ అయ్యాయి, అలాగే ఎంత వెయిట్ పడ్డాది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకోసం అంటే నార్మల్గా ఏదన్నా ఇయర్ రింగ్స్ తెచ్చుకోవాలన్నా ఏం తెచ్చుకోవాలన్నా మనం షాప్స్లోకి వెళ్ళాలంటే ముందు డిజైన్స్ అయితే చూసుకుంటాము. అలాగే ఎన్ని గ్రామ్స్లో వస్తాయో తెలుసుకుంటే మనం అన్ని గ్రామ్స్ అయితే సేవ్ చేసుకుంటే మంచిగా అయితే ఈజీగా అయితే కొనుక్కోగలం కదా. అందుకోసం అయితే ఇవి ఎన్ని గ్రామ్స్ చెప్తే ఎవరైనా మాటలు తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇవైతే ఒక ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ అయితే అయిందండి. నార్మల్గా ఫోర్ గ్రామ్స్లో మనకి మాటీలు ఖచ్చితంగా వస్తాయి. ఎవరైనా ఏదైనా మాటీలు తీసుకోవాలనుకుంటే ఫోర్ గ్రామ్స్లో మనకు వస్తాయి. కాకపోతే ఇవి కొంచెం లెంత్ ఎక్కువ పెట్టించుకున్నారు కాబట్టి దానికోసం ఒక హాఫ్ గ్రామ్ ఎక్స్ట్రా వేశారు. అందుకోసం ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ అయితే అయింది. అండ్ మనకు ప్రైస్ తెలుసు కదా, ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్కి కానీ మనకి ఎంత ఎంత కాస్ట్ ఉంది ప్రజెంట్ అయితే ట్వెల్వ్ థౌజండ్ అలా ఉంది కదా. ట్వెల్వ్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ ఉన్నప్పుడు తీసుకున్నారు, లెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా ఉన్నప్పుడు తీసుకున్నారు. అయితే దాని ప్రకారం మనకి ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్కి ఎంత అయింది, అలాగే ఎక్స్ట్రా వేస్టేజ్ అలాగే మేకింగ్ ఛార్జెస్ అవి ఎంత అయింది అంటే ఎక్స్ట్రా ఒక హాఫ్ గ్రామ్ అయితే అయిందంట. అదేంటి ఇంత చిన్నదానికి కూడా హాఫ్ గ్రామ్ అంటే చిన్న చిన్న ఆర్నమెంట్స్కే ఎక్కువ వేస్టేజ్ అయితే తీసేస్తారంట. సో అందుకోసమైతే ఈ ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ గాను ఒక హాఫ్ గ్రామ్ అయితే వేస్టేజ్ అయితే పడింది. మొత్తం కలిసి ఫైవ్ గ్రామ్స్ అయితే ఫైవ్ ఫైవ్ గ్రామ్స్కి అయితే మనీ అయితే పే చేసేసారండి. ఇలాగే మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్కీమ్స్ కట్టుకుంటే బెటర్ ఇలాంటివి తీసుకున్నప్పుడు. కాకపోతే ఇదేంటంటే నార్మల్గా మనం షోరూమ్స్లో కాకుండా మా విలేజ్లోనే తీసుకున్నారు. ఒక షాప్ షాప్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న షాప్స్, అక్కడే తీసుకున్నారు కాబట్టి స్కీమ్స్ వాళ్ళని ట్రస్ట్ చేసి ఇవ్వలేము. ఎందుకంటే చిన్న చిన్న షాప్ వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారో కూడా తెలియదు. చాలామంది ట్రస్టెడ్గా కూడా ఉంటారండి చిన్న చిన్న షాపుల వాళ్ళు. కొంతమంది ట్రస్ట్ ఉండరు కాబట్టి వాళ్ళు మనం నమ్మలేము. ఎవరో ఒకళ్ళు మోసం చేయడం వల్ల అందరం నమ్మలేకపోతున్నాము, అంతేగాని అందరూ అలా చేస్తారని కాదు. అయితే ఇవి మనం ఇలాంటివి చిన్న చిన్నవి తీసుకున్నప్పుడు ఒక హాఫ్ గ్రామ్ అయినా గ్రామ్ అయినా వేస్టేజ్ ఎక్స్ట్రానే కదా మనకి. అలా కాకుండా ఉండాలంటే మనం స్కీమ్ అయితే కట్టుకుంటే బెటర్ ఏమో అనిపించింది నాకు. అండ్ కాకపోతే ఇక్కడ స్కీమ్స్ అవైలబుల్గా లేవు కదా, నెక్స్ట్ టైం ఏమైనా తీసుకునేటప్పుడు చెప్పు అని చెప్పిన మా సిస్టర్కి. ఇంకేంటంటే ఇదైతే మోడల్ అయితే మీరు చూడండి క్లియర్గా అయితే మీకు అర్థమవుతుంది. నార్మల్గా మాటీలు ప్రజెంట్ అయితే అన్నీ ఇలానే వస్తున్నాయి, కాకపోతే కొంచెం కొంచెం మైన్యూట్ చేంజెస్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. కానీ ఓవరాల్గా మనకి ఇవి పెయింటింగ్, ఇవి స్టోన్స్ కూడా కాదండి, ఎనామిల్ పెయింటింగ్ గ్రీన్ అలాగే రెడ్ కలర్ది ఎనామిల్ పెయింట్ అయితే వేయించారు. స్టోన్స్ అనుకో మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ ఎందుకులే అని చెప్పేసి ఇవైతే లుక్ చాలా బాగా అనిపించింది నాకు. ఎనామిల్ పెయింట్ అయినా కానీ డిజైన్ అయితే ఇలాగ మనకి లీఫీ లాగా వచ్చింది. అండ్ అలాగే మనకి మధ్యలో ఒక వైట్ కలర్ ఎనామిల్ పెయింట్ కూడా వేశారు. చూడండి మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇలాంటి టైప్లో ఏ మోడల్ అయినా బాగానే ఉంటుంది, ఇది కాదు ప్రతిదీ చూసిందల్లా బాగుంది అని అనిపించిందంట మా అక్కకి తీసుకున్నప్పుడు. ఏంది ఇది కూడా బాగుంది ఇది కూడా బాగుంది అని చెప్పేసి ఫైనల్గా ఏం తీసుకోవాలని కూడా గంట సేపు అయితే ఆలోచించిందంట ఏది బాగుంటుంది అని చెప్పేసి. ఫైనల్గా అయితే ఇదైతే తీసుకుంది. ఇది ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ బాగుంటే బాగుందని చెప్పండి, లేదంటే ఒక లైక్ చేయండి. మా మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఏదైనా జ్యువెలరీ తీసుకున్నప్పుడు బాగుందని చెప్తే ఇంకా హ్యాపీ కదా, ఎందుకంటే ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకుంటాము అని చెప్పేసి. And four and half grams అయినా కొంచెం ఎక్కువగానే పడింది మనకి, ఎక్కువ కాస్ట్ పెరగడం వల్ల. గోల్డ్ అనేది ఇంకా ఇంకా పెరుగుతుంది అని అంటున్నారు, పెరిగిద్దా లేదా అని చెప్పి చూడాలి. పెరిగినా మనం ఇంకేం చేయలేం కాబట్టి కొంచెం కొంచెం గో గోల్డ్ అయితే మనం కలెక్ట్ చేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది. వన్ గ్రామ్ హాఫ్ గ్రామ్ అలా తీసుకుంటే జిఆర్టీలో అయితే హాఫ్ గ్రామ్ కూడా ఇస్తారంట మనకి కాయిన్. సో మనం అలాంటివి కూడా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా హాఫ్ గ్రామ్ అలా తీసుకున్నా కానీ ఇలాంటి ఇలాంటివి చిన్న చిన్నవి మాటీలు, ఇయర్ రింగ్స్ అలాంటివి తెచ్చుకోవడానికి బాగుంటుంది. నార్మల్గా ప్రజెంట్ అయితే మాటీలు కన్నా చెంపచౌరాలు బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో మాటీలు ఓల్డ్ ఫ్యాషన్ అని అంటున్నారు, కానీ మాటీలు కూడా మళ్ళీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ట్రెండ్ అవుతుంది కాబట్టి మాటీలు కూడా తీసుకుంది మా సిస్టర్. చెంపచౌరాలు తీసుకోలేదు, నెక్స్ట్ టైం తీసుకుంటాను అంది. ఇవైతే చాలా బాగా అనిపించాయండి. నాకు ఉన్నాయి మాటీలు, కాకపోతే నావి ఓల్డ్ మోడల్, అవి కొంచెం ఇంకా జస్ట్ ఒక పుల్లలా ఉంటాయి. ఇవైతే డిజ్ ఇలా డిజైన్ ఏమి ఉండదు దానిపైన, ప్లెయిన్గా అయితే ఉంటుంది. అది చేశాను కూడా వీడియో, బట్ నేను అవి వేసేసి ఇలాంటివి తీసుకుందాం అనుకొని లేదులే అని చెప్పి చెంపచౌరాలు తీసుకున్నాను. ఆ వీడియో కూడా చేశాను కదా. అయితే ఇవైతే ఎలా ఉన్నాయో కూడా మీరు చెప్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాము. డిజైన్ కూడా మీకు కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకుంటే మీకు ఈజీ అవుతుంది. ఏదన్నా జ్యువెలరీ తీసుకోవాలనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే, ఇదని కాదు, మీరు ఏదైనా జ్యువెలరీ తీసుకోవాలనుకుంటే ముందుగానే ఇలాంటి డిజైన్స్ అయితే మనకు బాగుంటాయి అని చెప్పేసి ఒక ఐడియా ఎస్టిమేషన్ చేసుకొని వెళ్తాం కదా ఎవరైనా. అలాగే మీరు మాటీలు తీసుకోవాలంటే ఒకవేళ మీకు నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి మోడల్ చాలానే ఉంటాయండి. చిన్న చిన్న చేంజెస్ అంతే, చిన్న చిన్న కార్వింగ్స్ చేంజెస్ ఉంటాయి. అలాగే కొంచెం పెయింటింగ్స్ డిఫరెంట్ ఉంటుంది, కొన్నిటికేమో స్టోన్స్ ఉంటుంది. ఇదేంటంటే లాంగ్, కొంచెం లాంగ్ బెట్ కావాలి నాకు, మరి కొంచెం చిన్నగా వద్దు అని చెప్పింది కాబట్టి ఒక హాఫ్ గ్రామ్ ఎక్స్ట్రా పెట్టేసేసి లాంగ్ అయితే చేశారండి. ఈ వీడియో అయితే ఇంతే. మాటీలు అయితే ఎలా ఉన్నాయి, అలాగే ఎన్ని గ్రామ్స్ అయ్యాయి అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel. And thank you once again and please support me అండి.